Red salute, red salute, red flag. Red salute, red salute, red flag.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జిందాబాద్ సీపీఎం, జిందాబాద్ సీపీఎం. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. జయప్రదం చేయండి సీపీఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను.
జయప్రదం చేయండి సీపీఎం పార్టీ ఇరవై ఏడో రాష్ట్ర మహాసభలను. జయప్రదం చేయండి సీపీఎం పార్టీ ఇరవై ఏడో రాష్ట్ర మహాసభలను. జోహార్ కామ్రేడ్ జక్కా వెంకయ్య, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ కొలు కొల్లు యాదగిరి గారు, జోహార్ కామ్రేడ్ వెలిచెర్ల నారాయణ గారు, జోహార్ కామ్రేడ్ ఎస్డి నసీం గారు, జోహార్ జోహార్ అమర వీరులకు, జోహార్ జోహార్ అమర వీరులకు. సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. కామ్రేడ్స్, మనం ఈ ర్యాలీగా నరుకూరు సెంటర్ వరకు.
సుందరయ్య నీకు జోహారులు, మా చల్లనయ్య నీకు జోహారులు, సుందరయ్య నీకు జోహారులు, మా చల్లనయ్య నీకు జోహారులు. ఓ వీరులారా, ఓ ధీరులారా, త్యాగధనులారా వందనం, మీ పాద పాదాన వందనం.
వందనం, నీ పాద పాదాల వందనం.
సోదరి సోదరులారా, నెల్లూరు జిల్లా ప్రజలారా, సీపీఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల ఒకటి రెండు మూడు తేదీలలో నెల్లూరు నగరంలో జరగబోతున్నవి. మూడవ తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ వద్ద నుండి భారీ ర్యాలీ, అనంతరం విఆర్సి గ్రౌండ్లో గొప్ప బహిరంగ సభ జరుగును. పై బహిరంగ సభలో సీపీఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందా కరత్ గారు, కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సీపీఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు మరియు సీపీఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ గారు పాల్గొంటారు. కావున పై బహిరంగ సభలో ప్రజలు వేలాదిగా పాల్గొని బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు సీపీఎం పార్టీ నెల్లూరు జిల్లా కమిటీ. సోదరి సోదరులారా, నెల్లూరు జిల్లా ప్రజలారా, సీపీఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల ఒకటి రెండు మూడు తేదీలలో నెల్లూరు నగరంలో జరగబోతున్నవి. మూడవ తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ వద్ద నుండి భారీ ర్యాలీ, అనంతరం విఆర్సి గ్రౌండ్ లో గొప్ప బహిరంగ సభ జరుగును. పై బహిరంగ సభలో సిపిఎం
కార్మిక హక్కుల రక్షణ కోసం అండగా నిలిచే పోరాటాలు, ఉద్యోగులను ఉపాధ్యాయులను ఉద్యమ బాటల నడిపే పిలుపులు, ఉద్యమ బాటల నడిపే పిలుపులు, కమ్యూనిస్టు మార్క్సిస్టు ఘనతని చాటింపేద్దాం నడవండి.
సోదరి సోదరులారా, నెల్లూరు జిల్లా ప్రజలారా, సీపీఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల ఒకటి.
ముందుగా కళాకారులకి కళాభివందనం. మన నరుకూరు సెంటర్ ఆటో యూనియన్ కామ్రేడ్స్ వారికి పూలతో స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క నరుకూరు సెంటర్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఫాలో ఇంకా ఉంది కార్యక్రమం. నరుకూరు సెంటర్ ఆటో యూనియన్ సుమారు మనం పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఈ నరుకూరు సెంటర్లో ఆటో యూనియన్ గా ఉంది. అయితే ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం అప్పట్లో కామ్రేడ్ పర్చూరి నారాయణ గారు గూడ్స్ షెడ్ మేస్త్రి అయినటువంటి వారు రెండు వేల ఎనిమిదిలో ఈ యొక్క జెండాని ఆవిష్కరించారు. సిపిఎం పార్టీ అప్పట్లో ఈ యొక్క జెండాని అప్పుడున్నటువంటి మండల కార్యదర్శి సూర్యనారాయణ సూరి అన్న సూరిబాబు అన్న గారు అప్పట్లో ఈ యొక్క జెండా కార్యదర్శిగా ఉన్నారు, ఆటో యూనియన్ కార్యదర్శిగా. అప్పట్లో కె వేణు గారు అధ్యక్షులుగా ఉన్నారు ఆటో కార్మిక సంఘానికి. వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అప్పట్లో ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని పరుసూరు నారాయణ గారు చేశారు. అయితే ఇప్పుడు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇప్పుడున్నటువంటి సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు కామ్రేడ్ బండి శౌరి గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు తీసుకోండి కామ్రేడ్స్ పూలు పూలు పూలు. వేణన్నా శౌరన్నా జెండా లాగుతాడు చూడు. వర్ధిల్లాలి ఎర్ర జెండా. రాష్ట్ర మహాసభలను.
ఎర్రని జెండా వెలుగుల జెండా వీరుల నెత్తురు పుట్టిన జెండా. ఎర్రని జెండా వెలుగుల జెండా వీరుల నెత్తురు పుట్టిన జెండా. నిరుపేదల దీపం నీవమ్మా ఓ ఎర్రని జెండా, పరిపటల రూపం నీవమ్మా మా వెలుగుల జెండా. నిరుపేదల దీపం నీవమ్మా ఓ ఎర్రని జెండా, పరిపటల రూపం నీవమ్మా మా వెలుగుల జెండా. ఎర్రని జెండా వెలుగుల జెండా వీరుల నెత్తురు పుట్టిన జెండా. ఎర్రని జెండా వెలుగుల జెండా వీరుల నెత్తురు పుట్టిన జెండా.
నిరుపేదల దీపం నీవమ్మా ఓ ఎర్రని జెండా, పనిపటాల రూపం నీవమ్మా మా వెలుగుల జెండా. దీపం నీవమ్మా ఓ ఎర్రని జెండా, పనిపటాల రూపం నీవమ్మా ఓ ఎర్రని జెండా. ఎర్రని జెండా వెలుగుల జెండా, వీరుల నెత్తురు పుట్టిన జెండా. నిరుపేదల దీపం నీవమ్మా ఓ ఎర్రని జెండా, పనిపటాల రూపం నీవమ్మా మా ఎర్రని జెండా.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క కళాకారుల జాత తిరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు టిపి గూడూరు మండలం ఇసుకపాలెం, అదేవిధంగా కృష్ణారెడ్డిపాలెం, పేడూరు, నరుకూరు గ్రామాలకు విచ్చేసినటువంటి ఈ యొక్క జాతాకి స్వాగతం పలికేదానికి విచ్చేసినటువంటి ముందుగా మండల కమిటీ సభ్యులైనటువంటి ముందుగా మండల కార్యదర్శి ఈపూరు లక్ష్మయ్య గారు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఈపూరు లక్ష్మయ్య గారు, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి పక్సా మధు గారిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మండల కమిటీ సభ్యులు బండి శౌరి గారిని, మండల కమిటీ సభ్యులు కొండయ్య గారిని, ఉండ్రాళ్ల సేనయ్య గారిని, అదేవిధంగా మారుబోయిన వెంకట శేషయ్య గారిని, నరుకూరు సెంటర్ ఆటో యూనియన్ అధ్యక్షులు నాసిన పరశురామయ్య గారిని, ఈ కళాజాతాలో జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ వస్తున్నటువంటి డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రమణ గారిని, అదేవిధంగా గూడ్సెడ్ మేస్త్రి, గూడ్సెడ్ వర్కరు, అదేవిధంగా ప్రజానాట్య మండలి కళాకారుల అధ్యక్షులు వేణు గారిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అనేక శాఖల నుంచి విచ్చేసినటువంటి కామ్రేడ్స్ని అందరికీ ప్రత్యేకించి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ కళాజాత ముందుగా మన సిఐటి జిల్లా అధ్యక్షులు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులైనటువంటి కామ్రేడ్ టివి ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సీపీఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు ఈ నెల్లూరు జిల్లా వేదికగా మారింది. ఈ రాష్ట్ర మహాసభల్లో చాలా ముఖ్యమైనటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం కానీ కేంద్రంలో మోడీ ఈ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నటువంటి తరుణంలో కూడా ప్రశ్నించేటువంటి పరిస్థితి లేని సందర్భంలో, అడిగేటువంటి లేని సందర్భంలో ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం ఈ మహాసభల్లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. రాబో కాలంలో పేద ప్రజల పక్షాన పేదలపై భారాలు లేకుండా ఈ ప్రభుత్వాలు పాలించాలనేటువంటి ఉద్దేశంతో ఈ మహాసభలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఒక పక్క పోలవరానికి నిధులు ఇవ్వకపోయినా, వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతాలకి ప్యాకేజీ ఇవ్వకపోయినా, అదేవిధంగా విశాఖపట్నంలో ఉండేటువంటి విశాఖ స్టీల్ని ప్రైవేట్ పరం చేస్తున్నా, ఈ రాష్ట్రంలో అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ప్రశ్నించేటువంటి పరిస్థితి లేదు, అడిగేటువంటి పరిస్థితి లేదు. ఈ తరుణంలో ఈ రాష్ట్రం సమగ్రాభివృద్ధి చెందాలంటే ఒక ప్రణాళికని సీపీఎం పార్టీ రూపొందించింది. ఆ ప్రణాళికని పార్టీలు ప్రభుత్వాలు అమలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ మహాసభలో చర్చలు జరుగుతున్నాయి. ఈ మహాసభల సందర్భంగా ఫిబ్రవరి మూడవ తేదీ ఆత్మకూరు బస్టాండ్ నుంచి విఆర్సీ గ్రౌండ్ వరకు భారీ ప్రదర్శన, అనంతరం విఆర్సీ గ్రౌండ్ లో భారీ బహిరంగ సభ జరుగుతోంది. ఈ బహిరంగ సభకి సీపీఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బృందా కరత్ గారు, కేరళ మాజీ మంత్రి ఎంఏ బేబీ గారు, పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు, సీపీఎం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మూలం రమేష్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగిస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర యొక్క పురోగాభివృద్ధికి, ఈ రాష్ట్ర యొక్క సమగ్రాభివృద్ధికి దోహదం చేసినటువంటి సీపీఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా ఈ ఈ కళాజాతాన్ని నిర్వహిస్తూ ఊరు ఊరు గ్రామ గ్రామం తిరుగుతూ ఈ రోజు మన నరుకూరుకు వచ్చింది. మీరు కూడా ఫిబ్రవరి మూడవ తేదీ నెల్లూరులో జరిగేటువంటి భారీ ప్రదర్శన బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
నెల్లూరు జిల్లాలో ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో రాష్ట్ర ఇరవై ఏడవ మహాసభలు జరుగుతున్నాయి. ఆ మహాసభలకు జనాలు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే నలభై ఏడు సంవత్సరాల తర్వాత నెల్లూరుకి రాష్ట్ర మహాసభలు మళ్ళీ మనకు అవకాశం వచ్చింది. ఈ అవకాశంలో సీపీఎం పార్టీ ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క మహాసభలను జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అచ్చా మధు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సోదరి సోదరులారా, ఈరోజు దక్షిణ భారత ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు స్థాపించినటువంటి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఆధ్వర్యంలో, అదేవిధంగా నెల్లూరు జిల్లా పేదల పాలిట పెరిగినటువంటి అనేక భూ పోరాటాలు, అనేక ఉద్యమాలు నడిపినటువంటి వ్యక్తి మన జక్కా వెంకయ్య గారి పురిటి గడ్డ దావరమ దావరమడిలో పుట్టినటువంటి వ్యక్తి మన జక్కా వెంకయ్య గారు. నెల్లూరు జిల్లాలో ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లలో కూడా వ్యవసాయ కార్మిక సంఘాన్ని, అదేవిధంగా పార్టీ నిర్మించినటువంటి వ్యక్తి జక్కా వెంకయ్య గారి గడ్డ మీద ఈరోజు సీపీఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభల సందర్భంగా కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కూడా అనేక రాష్ట్ర వ్యాప్తంగా జాతర జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు గారే కానీ కూటమిగా ఏర్పడి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ రోజు ప్రజాధనాన్నంతా కొల్లగొట్టి పెట్టుబడిదారులు భూస్వాములు కూడా కొల్లగొడతా ఉన్నారు. వీళ్ళని ప్రశ్నించే నాయకుడు కూడా ఈ రోజు ప్రతిపక్షంలో లేరు. ఈ రోజు మొత్తం దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఒక పేదల పక్షాన ప్రతి ఒక్కరికి భూమి కానీ, అదేవిధంగా ఇళ్ల స్థలాలు కానీ, రేషన్ కార్డులు కానీ పేదవాడికి దున్నే దున్నేవాడికి భూమి కావాలని చెప్పి కూడా ఈరోజు సీపీఎం పార్టీ కూడా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తూ ఉంది. దీనికి అనుగుణంగా రేపు ఒకటి రెండు మూడో తేదీల్లో రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాలని చెప్పేసి కూడా ఈ ఈ యొక్క తోటపల్లి గూడూరు మండల కమిటీ తరఫున మన గ్రామ గ్రామాన వాడ వాడన ప్రచారం చేసుకుంటూ ఇప్పుడు మన నరుకూరు గ్రామానికి వచ్చింది. రేపు మూడో తేదీ మూడో తేదీ జరిగేటువంటి పెద్ద విఆర్సీలో జరిగేటువంటి మహా మహా ప్రదర్శనకి మహా ప్రదర్శనకి అదేవిధంగా బహిరంగ సభకి ప్రజలు మన మండలంలో ఉన్నటువంటి పేదలందరూ, వ్యవసాయ కార్మికులు, రైతు కూలీలు, కౌలు రైతులు అందరూ కూడా జయప్రదం చేసి మన రాష్ట్రాన్ని మన దేశాన్ని కాపాడాలని చెప్పేసి కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. కాబట్టి.
వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి పచ్చా మధు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు రైతు సంఘం మండల నాయకులు వేగూరు శంకరయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా నెల్లూరు జిల్లా ఇరవై ఏడవ మహాసభలకి రాష్ట్ర పిలుపు మేరకు దేశ దేశం నుంచి నాయకులు వస్తున్నారు. దేనికంటే ప్రజలకి నిత్యం ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద పోరాడడానికి ఈ రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తున్నారు. మొత్తం నెల్లూరు జిల్లా నలభై ఆరు మండలాల్లో ప్రజానాట్య మండలి తిరుగుతూ ప్రతి గ్రామంలో ప్రతి ఊళ్ళో మీ యొక్క సమస్యలు ఏమున్నాయో అవి అడుగుతూ ఓటు మీద చర్చ పడుతూ రేపు మన నాయకులు మాట్లాడతారు. ముందుగా రైతులు రైతులు పడే ఇబ్బందులు ఎవరికి తెలియదు. ఏంటంటే రైతులకి మద్దతు రేటు లేదు. మద్దతు రేటు కేంద్రంలో ప్రకటించినా కానీ ఇక్కడ అమలు కావడం లేదు. ఇప్పుడు సీజన్ వస్తుంది, రబీ సీజన్ వస్తుంది. ఏ నాయకుడు ఏ ఎమ్మెల్యే వాటి గురించి మాట్లాడు. రైతులు అడ్డంగా తగ్గించుకొని అమ్మేసుకుంటున్నారు. మొన్న ఇరవై రెండు వేలు అమ్మినాయి, తర్వాత రెండో కారు పదహారు వేలు అమ్మాయి. ఏమని అడిగే నాదుడు ఎవరు లేరు. రైతు దేశానికి ఎన్నుముక, అలాంటి ఎన్నుముకని నడ్డి వేస్తుంది బీజేపీ పార్టీ. అలాగే మద్దతు రేటు కోసం ఢిల్లీలో ఈ రోజు నాలుగు వందల మంది నెల రోజుల నుంచి అమరణ నిరాహారం చేస్తున్నారు. ఎందుకంటే మద్దతు రేటు కోసం. ఈ మద్దతు రేటు లేకుంటే రైతులు ధాన్యాన్ని నమ్ముకోలేరు, రైతులు జీవించలేరు. అలాగే కార్మికులు కార్మికులు సంక్షేమ పథకాలు అమలు చేస్తే ఏ ఒక్క పథకాన్ని అమలు చేయడం లేదు. కార్మికులు కడుపు కొడుతుంది ఈ బీజేపీ పార్టీ ప్రభుత్వం. అలాగే రెండోది, మహిళలు ఎక్కడ జరిగినా దారుణమైన పొద్దు ఒకే మహిళలు తిరిగే పరిస్థితి లేదు. ఈ మహిళలకి రక్షణ లేదు. పోయినసారి ఒక చట్టం పెట్టారు, ఈసారి ఈ కూటమి ప్రభుత్వం ఏ చట్టం పెట్టలేదు. ఇంకోటి, కూటమి ప్రభుత్వం ముగ్గురు కలిసి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి అధికారంలోకి వచ్చింది. అధికారంలో రాకముందు మూడు పది చెప్పాడు. ఏమని చెప్పాడు? ఉచిత బస్సులు అన్నాడు. ఉచిత బస్సు సౌకర్యం ఇప్పుడు కనిపిస్తున్నా. రెండోది, ప్రజలు మహిళలకి పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ లోపల ఒక్కొక్క మహిళకి పద్దెనిమిది ఏళ్ళు వేస్తాడు, ఒక్కడే అమలు చేయరా. ఇలాగా బూటక ప్రభుత్వం ప్రజల్ని ముప్పపెట్టి ఈ విధంగా ప్రజల్ని మోసం చేస్తుంది. ఇప్పటికైనా ప్రజలు చర్చించుకొని రేపు ఒకటి రెండు మూడో తారీఖులో జరిగే రాష్ట్ర మహాసభల్లో ఇవన్నీ చర్చించబోతున్నాం. ఈ చర్చకి ఈ గ్రామంలో ఉండే ప్రజలు తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
రైతు సంఘం నాయకులు గూడ్సైడ్ ముఠా సందర్భాల్లో మనం చెప్పుకుంటా ఉన్నాం, రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరుగుతున్నాయి, వాటిని జయప్రదం చేయండి. ఎందుకు జయప్రదం చేయాలి? ఈ జిల్లాలో నిరుపేదలకి భూములు పంచిన పార్టీ ఏదైనా ఉందంటే సీపీఎం పార్టీ. ఈ మండలంలో పేదలకు ఇళ్ల స్థలాలు అయితేనేమి, భూములైతేనేమి పంచిన చరిత్ర సీపీఎం పార్టీది. గతంలో వ్యవసాయ కూలీ పోరాటంలో కొత్తపాలెంలో కొల్లు యాదగిరి గారు అక్కడ ఉన్నటువంటి భూస్వాముల దాటికి, రౌడీ మూకల దాటికి ఆయన బరిసె పోట్లకు బలై అక్కడ ఉన్నటువంటి పేదలకి ఆదర్శపాయుడిగా సీపీఎం పార్టీలో ఒక పెద్ద ఉద్యమకారుడుగా అక్కడ ప్రాణాలు అర్పించడం జరిగింది. అయితే ఈరోజు కొత్తపాలెం గ్రామంలో కొల్లు యాదగిరి గారి పేరు చెప్తే నిరుపేదలందరూ పులకించిపోతారు. ఎందుకంటే ఆయన అప్పుడు చేసినటువంటి పోరాట ఫలితమే ఈరోజు అక్కడ పేద ప్రజలు కడుపు నిండా భోంచేస్తున్నారు. తర్వాత నరుకూరు గ్రామంలో సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో సారాయి ఉద్యమం జరిగింది. అప్పట్లో వెలిచెర్ల నారాయణ గారు నారాయణ గారు ఈ సారాయి ఉద్యమంలో అక్కడ ఉన్నటువంటి రౌడీ మూకల చేతల్లో ఆయన బలైపోవడం జరిగింది. సారాయి ఉద్యమం మన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉద్యమంలో నరుకూరులో ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి వెలిచెర్ల నారాయణ గారు. వారికి కూడా మనం ఈ సందర్భంగా ఒకసారి నివాళులు అర్పిస్తా ఉన్నాం. అదేవిధంగా సీపీఎం పార్టీ నాయకులు ఈ మండలంలో పేరుగాంచినటువంటి ఎస్డి నసీం గారు మైనార్టీ కులానికి చెందినటువంటి వారు, వారు కూడా సీపీఎం పార్టీ అభివృద్ధికి తన వంతు కృషి చేశారు. అయితే ఈ మధ్యకాలంలో టిపి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెం భూముల్లో నిరుపేదలకి పది సెంట్లు పది అంకణాలు భూమి ఇవ్వాలనే ఒక పెద్ద ఎత్తున నినాదంతో సీపీఎం పార్టీ అక్కడ నాలుగు వందల గుడిసెలు వేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ముప్పై మంది పోలీసులు, ముగ్గురు ఎస్ఐలు, ఒక సిఐ గారు కలిసి జేసీబీల సాయంతో ఆ గుడిసెలను తొలగించారు. నిరుపేదలు అక్కడ వండుకున్నటువంటి అన్నాన్ని కూడా తొక్కించిన దృశ్యాలు మనం చూసాం. అయితే నిరుపేదలకి ఏదైనా ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి సీపీఎం పార్టీ ముందుకొస్తే ఇప్పుడున్నటువంటి అధికార పార్టీలు నిరుపేదలకి మేము స్థానం కల్పించాం, పెద్ద పెద్ద కార్పొరేట్లకు మేము కారు చేపలు భరుస్తామని చెప్పే పద్ధతుల్లో ఈ యొక్క ప్రభుత్వాలు నడుస్తా ఉన్నాయి. లక్షల కోట్లు బ్యాంకులకి అప్పుల రూపాన చూపించేసి విదేశాలు వదిలి పారిపోతున్నటువంటి బడా బడా బాబులను వదిలేసి నిరుపేదలు వేసినటువంటి గుడిసెలను తొలగించేదానికి ఈ ప్రభుత్వాలు ముందుకు వస్తా ఉన్నాయి. పేదలకి అండగా సీపీఎం పార్టీ ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీలలో నెల్లూరులో జరుగు సీపీఎం పార్టీ రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయాలని, అదేవిధంగా మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ఆత్మకూరు బస్టాండ్ నుంచి ర్యాలీ, అదేవిధంగా నాలుగు గంటలకు బహిరంగ సభకి ఈ మండలం నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వస్తారని చెప్పి, తరలి రావాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ జాతాని ఇందుకూరుపేటకి మనం స్వాగతం పలికి పంపించవలసిందిగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సీపీఎం పార్టీ నరుకూరు శాఖ నుంచి ధన్యవాదాలు కామ్రేడ్స్.